Hello అండి అందరికీ. ఈరోజు మనం green chicken curry తయారు చేసుకోబోతున్నాం. ఎప్పుడు రొటీన్గా chicken curry, చికెన్ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఇలా గ్రీన్ చికెన్ కర్రీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన మూడు ఉల్లిపాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలను వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అవి బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. అలాగే చిన్న పుదీనా కట్టను, చిన్న కొత్తిమీర కట్టను వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. అంటే ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటాను, ఒక ఉల్లిపాయను వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న గ్రీన్ పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక కేజీ చికెన్ను వేసుకుని ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వాటర్ అంతా పైకి తేలుతుందండి. ఈ వాటర్ ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకుని ఇందులో ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన కొత్తిమీరను, చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే green chicken curry రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.